అందరికీ నమస్కారం, శుభోదయం. శుభ చింతనలు చేద్దాం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారికి శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునికి హెచ్చరిక చేశారు. ఏమా హెచ్చరిక? కామ క్రోధ లోభములు అనేవి ఈ మూడు కూడా నరకానికి ద్వారములు. ఉరికి ద్వారములు కాదు, ముఖద్వారములు. ఈ కామ క్రోధ లోభములున్నవాణ్ణి ఈ ద్వారములు ఆకర్షించి వాణ్ణి నరకంలోకి తీసుకెళ్తాయి, అంతవరకు వదిలిపెట్టవు. అంతేకాదు, ఆత్మను, మనుష్యుని యొక్క ఆత్మను ఇవి సర్వనాశనం చేస్తాయి. కామ క్రోధ లోభ మోహములు వాణ్ణి ఎంతవరకు దిగజారుస్తారంటే ఇంక అయిపోయింది, వాడు అధోగతి పాలు కావాల్సిందే. ఈ కామ క్రోధ లోభముల ద్వారా ఎంతటి గొప్ప మనిషి అయినా, ఎంతటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి అయినా ఈ కామము క్రోధము లోభము అనేటువంటి అరిషడ్వర్గాలలో ఈ మూడు ఈ మూడు దేనికి ద్వారాలు? నరకానికి. ఇవి మూడు ఉన్నవాడు నరకానికి లాక్కొని వెళ్ళబడతాడు. కామక్రోధ లోభములచే లాక్కొని వెళ్ళబడి లోపలికి తోయబడతాడు. ఇక వాడి ఆత్మ సర్వనాశనం అయిపోతుంది. అంటే జీవాత్మ, జీవాత్మ అంటే ఏమీ కాదు, పరమాత్మతో సమానం. అలాంటి పరమాత్మతో సమానమైన జీవాత్మను ఇవి ఏం చేస్తాయి? మూడు సర్వనాశనం చేస్తాయి, అధోగతి పాలు చేస్తాయి. ఇంకా వాని భవిష్యత్తు జీవితాన్ని ఇంకా ఇంకా దిగజార్చి అధోగతి పాలు చేస్తాయి. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మల వాళ్ళ అర్జునుతో, అర్జున, ఈ మూడు ఈ మూడు గుణములను త్యజింపము, దూరంగా పెట్టు, వదిలేయి. అప్పుడే నీ ఆత్మ, నీ జీవాత్మ పరమాత్మతో కలిసిపోతుంది. నీవు అధోగతి అధోగతి పాలు కాకుండా ఉన్నత గతులు నీకు పరమ గతులను ప్రాప్తింపజేస్తుంది. నిన్ను ఇంకా ఇంకా ఉన్నతునిగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి వీటిని మూడింటిని త్యజించాలి ప్రతి మానవుడు. శుభం భూయాత్.